నమస్తే. ఒకవైపు ఢిల్లీ మద్యం పాలసీ కేసు, దాంట్లో ఈడీ కోర్టుకు ఫిర్యాదు చేయడం, మరోవైపు బీజేపీపై చేసినటువంటి ఆరోపణలకు సంబంధించి ఢిల్లీ పోలీసులు, క్రైమ్ పోలీసులు వాళ్లకు నోటీసులు ఇచ్చారు. మొహల్లా క్లినిక్కుల ల్యాబ్ పరీక్షల్లో అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పేసి ఏసీబీ అధికారులు ప్రకటించారు. దీంతో కేజ్రీవాల్ ఇప్పుడు ఆత్మరక్షణలో పడినట్లుగా కనిపిస్తూ ఉంది. దాగుడు మూతల దండాకోర్ ఆడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది. మనీ లాండరింగ్ కేసులో సీఎం కేజ్రీవాల్కు ఈడీ సమన్లు జారీ చేసిన ఆయన విచారణకు గైర్హాజరవడం జరిగింది. 2 రోజుల క్రితం కేజ్రీవాల్కు ఈడీ ఐదోసారి సమన్లు జారీ చేసింది. ఈడీ జారీ చేసినటువంటి సమన్లు చట్టవిరుద్ధమని, చెల్లవని కేజ్రీవాల్ చెబుతూ వస్తూ ఉన్నారు. ఈడీ విచారణ హాజరు కాకపోవడంపై కేజ్రీవాల్పై బీజేపీ కార్యదర్శి బన్సూరి స్వరాజ్ విమర్శలు గుప్పించారు. దర్యాప్తునకు హాజరు కాకపోవడం కేజ్రీవాల్ వైఖరి బాధ్యతారాహిత్యమని, వెళ్లకుండా వింత సాకులు చూపుతున్నారని ధ్వజమెత్తారు. ఈడీ సమన్లు చట్టవిరుద్ధమే అనుకుందాం, చట్టవిరుద్ధమైతే కేజ్రీవాల్ ఎందుకు కోర్టును ఆశ్రయించట్లేదు అని కూడా ఆయన నిలదీశారు. దేశంలోని చట్టం సామాన్యుడితో పాటుగా ముఖ్యమంత్రికి కూడా సమానముగా వర్తిస్తాయని స్పష్టం చేశారు. చట్టవిరుద్ధమని తేలితే కోర్టుకు వెళ్లాలని, అక్కడ నిజం బయటపడుతుంది కదా అని సవాల్ చేశారు. ఈ మద్యం అవినీతి కేసులో ఇప్పటికే పలువురు ఆప్ నేతలు అరెస్ట్ అయ్యారు. అందులో కొందరు నేతలు దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్లను కోర్టులు కొట్టివేయడం కూడా మనం చూసాం. మొత్తంగా ఇటు ఢిల్లీ మద్యం అవినీతి కేసులో సమన్లు జారీ చేసినా కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ విచారణకు హాజరు కాకపోవడంపై ఈడీ రౌజ్ అవెన్యూ కోర్టును ఇప్పుడు ఆశ్రయించింది. కోర్టు ఏం చెప్తుందో మనకి ఇంకా తేలాల్సి ఉంది. అటు తమ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీజేపీ ప్రయత్నిస్తోందని, ఒక్కో ఆప్ ఎమ్మెల్యేకి 25 కోట్ల రూపాయలు ఇచ్చి 7 ఎమ్మెల్యేలను పార్టీ నుంచి బయటకు రప్పించేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని కేజ్రీవాల్ గత వారం ఆరోపించారు. దీనిపై బీజేపీ నుంచి ఫిర్యాదు అందడంతో ఆ ఆరోపణలపై ఆధారాలు చూపించాలంటూ నోటీసు జారీ చేయడానికి క్రైమ్ బ్రాంచ్ బృందం ఆయన నివాసానికి చేరుకుంది. నోటీస్ కేజ్రీవాల్ పేరుపైన ఉంది కాబట్టి స్వయంగా దానిని ఆయనకే అందజేస్తామని చెప్పేసి ఏసీపీ స్థాయి అధికారి పట్టుబట్టారు. అందుకు నిరాకరించినటువంటి సీఎం నివాస సిబ్బంది నోటీసును తమకే ఇవ్వాలని, అది అందుకున్నట్లుగా రసీదు ఇస్తామని తెలిపారు. దీంతో దాదాపుగా ఒక 5 గంటల పాటు సీఎం ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చివరికి సీఎం సిబ్బందికి నోటీసులు అందజేస్తూ ఢిల్లీ పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తన ఆరోపణలకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలను 3 రోజుల్లోగా సమర్పించాలని పోలీసులు కేజ్రీవాల్ను కోరినట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇలా ఉండగా మరో కేసు ఉంది కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే దాదాపుగా 65,000 మంది నకిలీ రోగులకు మొహల్లా క్లినిక్లలో గత ఏడాది రోగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లుగా తమ ప్రాథమిక విచారణలో తేలిందని ఢిల్లీ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ వెల్లడించింది.
రెండు ప్రైవేట్ ల్యాబ్లు గత ఏడాది ఫిబ్రవరి, డిసెంబర్ మధ్య దాదాపుగా 22 లక్షల పరీక్షలు జరిపాయని, వీటిల్లో 65,000 పరీక్షలు నకిలీవని, తప్పుడు డేటాతో వాటిని సృష్టించాయని అధికారులు గడిచిన శనివారం మీడియాకు వివరించారు. ఈ పరీక్షలు చేసినందుకు ఢిల్లీ ప్రభుత్వం ఆ ల్యాబ్లకు 4,63,00,000 రూపాయల చెల్లింపులు చేసిందని కూడా పేర్కొన్నారు. సో ఇదొక రకమైనటువంటి అవినీతి జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అవినీతిలో మకుటం లేని మహారాజు అని, నిత్యం పరారీలోనే ఉంటారని చెప్పి ఇదే సందర్భంగా ఇదే అదనుతో బీజేపీ వరుసగా ఆరోపణలు గుప్పిస్తూ ఉంది. ఏదైతే గడిచిన శనివారం సీఎం ఇంటి వద్ద జరిగినటువంటి పరిణామాలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని బీజేపీ అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా మాట్లాడుతూ, ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో 5 సార్లు సమన్లు జారీ చేసిన కేజ్రీవాల్ దర్యాప్తుకు సహకరించకుండా ఈడీ ముందు హాజరు కాకుండా పరారీలో ఉన్నారని చెప్పి ఆరోపించారు. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.